ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అపరిమితమైన శక్తి గల దేవుడు. అపరిమితమైన శక్తి గల దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదట అధ్యాయం పంతొమ్మిది వచనం. ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, మన దేవుడు అపరిమితమైన శక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన శక్తి గల దేవుడు, ఆయన బలవంతుడైనటువంటి దేవుడని మనం గత దినం చూచాం. ఆయన శక్తి జయించే శక్తి ప్రబలం కావడం మనం చూస్తున్నాం. మరి దేవుని బిడ్డ ఇంతకంటే ఎవరో లేరనే విషయాన్ని చూపుతుంది. ఆయన మిక్కిలి బలవంతుడు, ఎల్షదాయ్ సర్వశక్తి గల దేవుడు. సర్వశక్తిమంతం ఇందులో దాగి ఉంది. ఆయనకి ఇష్టమైన సమస్తం ప్రియప్రభువారు చేయగలడు. దైవికత్వం, అధికారానికి, శక్తికి భేదాన్ని కనుపరిచిన మన దేవునికి మనకి ఈ రెండు కూడా ఉన్నట్లుగా చూస్తున్నాం. ఆ క్రీస్తు ప్రభు సమాధి నుండి లేపిన అదే శక్తిని పాపిని ఆయన వద్దకు తీసుకొస్తుంది. సృష్టి వినియోగించిన శక్తి కంటే మరి మార్పు వద్ద వినియోగించే శక్తి గొప్పది. సృష్టి చేసేటప్పుడు ఎదిరించేవాడు ఎవడు లేడు. సృష్టి వద్ద ఆయనకు సహాయకులు ఎవరు లేరు, అభ్యంతరపరిచేవాళ్ళు లేరు. కానీ పాపి మార్పు చెందే ప్రక్రియ వద్ద పాపి హృదయం, అపవాది ఈ రెండింతల వ్యతిరేకత ఎదురవుతుంది. మార్పు చెందించే కృప మీద పాపి ఆగ్రహపడతాడు. ఈ ప్రపంచంలో ఆ దేవుని దేవుని మేలు చేసిన దేవుడు మేలు చేసిన మేలు చేసే పనే చేస్తాడు. మార్పు అనేది దేవుని హస్తం యొక్క పని. సృష్టి ప్రక్రియలో దేవుడు చేసిన ఒక అద్భుత క్రియ. కలుగునుగాక అని పలికిన ఒక్క మాట మార్పు దాని ఎన్నో అద్భుతాలు. ఆ గుడ్డితనం నుండి చూపు పొందడం, మరణం నుండి బ్రతకటం, చెవిటి హృదయాలు దేవుని కుమారుని యొక్క స్వరం వినడం. ఆహా, ప్రభు యొక్క అనంత శక్తి, ఆయన రాజదండం. ఆ ఎదుట దేవదూతలు ముఖం కప్పుకొని సాష్టంగా పడతారు. రాజులు కిరీటాలు తీసి ఆయన పాదాల వద్ద పెడతారు. ఆయన భూమిని కొత్తదిగా అది కరిగిపోతుంది. ఈ ఆమోసు తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం, భూమిని దాని స్థలం నుండి తొలగించేవాడు ఆయనే అని యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చూస్తున్నాం. భూకంపం భూమి యొక్క పునాది మూలమును కదులుస్తు కదిలిస్తుంది. కానీ దేవుడు దాని కేంద్ర స్థానం నుండి దాన్ని తొలగిస్తాడు. ఆయన చిత్తము చొప్పున దాన్ని జరిగిస్తాడు. ఆయన శక్తి, ఆయన చిత్తమంతా విస్తీర్ణతం గలది. మానవుని శక్తి దా వారి చిత్తమంతా నెరవేర్చగలిగి కలిగినంతగా ఉన్నదా?
వాళ్ళు ఈ లోకంలో ఏమి చేయగలరు? దేవుని శక్తి ఆయన చిత్తమంతా నెరవేర్చగల గలిగినంతటిది కాదు. ఒక మాటతో సృష్టిని చక్రంపై ఉంచగలవాడు మన ప్రియప్రభు. ఒక మాటతో దాని ఇను దాని ఇరుసును విరగొట్టగలడు. మనం యోచించే దానికంటే ఎక్కువగా చేశాడు ఆయన. ఎఫ్ ఎఫెసీ మూడో అధ్యాయం ఇరవై వచనం. ప్రకృతి శక్తులను నిర్వీర్యం చేయగలవాడు, సింహపు నోళ్లను మూసేవాడు, అగ్ని కాల్చివేయకుండా చేయగలవాడు, పర్వత శిఖర శిఖరాలపై నీటిని నిలిపి ఉంచగలడు, ఆహాజు గోడ గడియారంపై నీడను పది మెట్లు దించగలడు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆయన సర్వశక్తిని ఎవరు ఎదిరించగలరండి? అధికారులు పొగరును ఆయన అణిచివేయగలవాడు. కీర్తన గ్రంథం డెబ్బై ఆరు కీర్తన పన్నెండు వచనం. తన శత్రువుల పనులను చర్యలను ముట్టడించగలవాడు. వారి జయకేతనాలను అవ అవనతం చేసి గర్వాన్ని అణిచేవాడు. వారి శాసనాలను నీరుగార్చి వారి బలగాలను చెల్లాచెదురు చేసేవాడు. అతి సులువుగా దీన్ని ఆయన చేస్తాడు. చెల్లా చెదురు చేసేవాడు. అతి సులువుగా దీన్ని ఆయన చేస్తాడు. కేవలం తన హస్త కదలిక చేత, తన ఊపిరి చేత ప్రియప్రభు చేయగలడు. కంటి చూపు చేయగలడు. కీర్తన గ్రంథం ముప్పై ఆరో కీర్తన ఆరో వచనం, యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై నాలుగు వచనం. తన కన్ను కన్నుల చేత శత్రువులందరూ సర్వ నాశనం చేస్తాడని యెహోవా అగ్ని మేఘమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూసి ఐగుప్తుల దండును కలవరపరిచాడు. నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు వచనం. ఆయన ఆయత్తమై వెడుచుండగా ఎవడాయన్ని ఆపగలడండి? దేవుడు ఆజ్ఞగా ఇహ పరలోక భూలోక జీవులు లోబడతాయి. గాలి సముద్రం ఆయన లోబడతాయి. ఆయన ఆజ్ఞిస్తే నక్షత్రాలు ఆ సిస్సేరాతో యుద్ధం చేస్తాయి. ఆయన అడుగు కదిపితే దేవదూతల సమూహ యుద్ధానికి లేచి నిలబడతాయి. సర్వశక్తి గల సర్వశక్తి చేయలేనిది ఏముంటుందండి? యెహోవా యుద్ధవీరుడని నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం మూడో వచనంలో చూస్తున్నాం. ఆయన పరాక్రమ గల బాహు అని కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిది కీర్తన పదమూడో వచనం చూస్తున్నాం. ఆయన మహిమా శక్తి అని కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు చూడండి. ఆయన చిత్తమును ఎదిరించగలవాడు ఎవడండి? ఆయనపై తిరుగుబాటు చేయటం ముళ్ళు అగ్నిపై పోరాటం వంటిది అనమాట, లేదా పసిబిడ్డ శరాపులతో యుద్ధం చేయటం వంటిది. ఒక్కసారి పాపి దేవుని ఆ ఇను ఇనుప వలలో చిక్కిన తర్వాత తప్పించుకోవడం అనేది అసాధ్యం. నా చేతి నుండి మిమ్మల్ని విడిపించగల ఎవడంటాడు? సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పదమూడు వచనం. దేవుని శక్తి అలుపెరగనిది. ఖర్చు ఖర్చు అయిపోవటం, వృధా కావడం అనేది ఉండదు. మనుషులు వ్యాయామం చేసే బలాన్ని పెంచుకున్న బలహీనపరుస్తుంటాడు. కానీ దేవునిది నిత్యత్వ శక్తి, బలం యొక్క ఊట ఆయన యందు ఉన్నట్లుగా యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం నాలుగో వచనం చూస్తున్నాం. ఆయన తన శత్రువులపై మనుదూలిన దేలిన బాణమును ప్రయోగించినను తన బలం ఖర్చు కాదు. ఆయన అలసిపోడు, సమస్యలడని యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూస్తున్నాం. దేవుని దేవుడు అన్ని కార్యాలు చేస్తాడు. ఎందుచేతనంటే ఆయనకు తనకు విరోధంగా ఏమీ చేయడు. దేవుడు సమస్తమును చేయగలవాడే. అయినా తన దైవిక శిరసత్వానికి మహిమను మచ్చగలిగించే ఏ కార్యాన్ని చేయడు. ఆయన పాపం చేయడు, విరుద్ధమైన ఏ కార్యాన్ని ప్రియప్రభు చేయడు. సత్యవంతుడు అయినటువంటి దేవుడు మన దేవుడు. దాని విరోధంగా చేస్తే తనను తాను తక్కువ చేసుకున్నట్లే. దేవుని బిడ్డ, ఇంత సర్వశక్తి గలటువంటి సర్వాధికారమైనటువంటి ఆ ఎల్షాది అనేటువంటి ఈ గొప్ప దేవుని కలుగున్నావా? ఆయన అపరిమిత శక్తిని నువ్వు గ్రహించాలంటే నేడే ప్రభు దగ్గర రా. నేడే యేసు ప్రభు నీ దేవునిగా రక్షకునిగా అంగీకరించు. ఆ దేవుడు నిన్ను కూడా శక్తిగల దేవుని శక్తిగలవాడుగా విశ్వాసంలో, ప్రార్థనలో, వాక్యంలో ఎదిగి ఫలించేవాడుగా చేయగల దేవుడు అంటున్నాడు. నేడే ప్రభువుకి నీ హృదయం అని ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ యొక్క పరిచర్యలో క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.